Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తలకెక్కిన సినిమా salaar. కేజీఎఫ్ మేకర్స్ హోంబలే ప్రొడక్షన్స్లో నిర్మించిన ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కింది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండున రిలీజ్ అయిన salaar ఒకటి సూపర్ హిట్గా నిలిచింది. salaar ఒకటి సీజ్ ఫైర్ మాస్ ఆడియన్స్కి సూపర్ ఫాస్ట్ అందించింది. రెబల్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ ఈ సినిమా ఫుల్ మీల్స్ పెట్టింది. salaar టూ శౌర్యంగా పర్వం salaar ఒకటికి మించి డబుల్ ధమాకా అందిస్తుందని తెలుస్తుంది. అసలైతే salaar రెండు నిమిషాలు వెంటనే మొదలు పెట్టాలని అనుకున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కానీ మధ్యలో కేజీఎఫ్ త్రీని పూర్తి చేయాలని ఆలోచనతో salaar టూని పక్కకు పెట్టినట్టు తెలుస్తుంది. కేజీఎఫ్ ఒకటి రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాయి. కేజీఎఫ్ పార్ట్ మూడు కోసం కూడా మాస్ ఆడియన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. కేజీఎఫ్ త్రీ పూర్తి చేశాక ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో చేయాల్సిన సినిమా చేస్తాడని తెలుస్తుంది. తిలోక ఎన్టీఆర్ కమిట్ అయిన దేవరవార్ రెండు సినిమాలు పూర్తి చేయనున్నాడు. కేజీఎఫ్ మూడు ఎన్టీఆర్ సినిమా ఈ రెండు సినిమాలు పూర్తయ్యాకే prabhasతో salaar సెకండ్ పార్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాడట ప్రశాంత్ నీల్. సో ఎలా చూసినా salaar టూ కోసం మరో రెండు మూడు నెలలు వెయిట్ చేయక తప్పేలా లేదు. ఈ లోక prabhas కల్కి, రాజాసాబ్ సినిమాలతో ప్రేక్షకులను అలరించనున్నాడు. salaar టూ ఎంత లేట్ అయితే అంతకు మించి డబుల్ ట్రీట్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. మరి వారి ప్లానింగ్ ఏంటో సినిమా వస్తేనే గాని తెలుస్తుంది. ఈ లెక్క ప్రకారం చూస్తే salaar రెండు రెండు వేల ఇరవై ఏడులో వస్తుందని చెప్పొచ్చు.